Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దామండి, ఓకేనా? ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయబోతున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ కూడా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది ఇంకా ఈ ఛానల్ అనేది చాలామందికి రీచ్ అవ్వాలి, వారికి కూడా హెల్ప్ అవ్వాలి. సో కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ అలాగే రీడింగ్ని మీరు I claim this reading అని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? ఓకే అండి, ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? వావ్, బ్యూటిఫుల్ అండి. నైట్ ఆఫ్ స్వర్డ్స్. ఎవరు ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ అండ్ చాలా ఫాస్ట్గా రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. చూద్దాం, మనం కార్డ్స్ అన్ని పెట్టేసుకుంటే తెలుస్తుంది. King of swords, strength, courage చేస్తున్నారు, ధైర్యం. Beautiful. Six of pentacles, the world, the hermit, five of wands, knight of pentacles, ace of wands, the hanged man, page of cups, devil, five of cups, ten of cups అండి. కొన్ని కార్డ్స్కి నేను క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్కి క్లారిఫికేషన్ అండ్ the world కార్డ్కి clarification and five of swords, ace of wands, the hanged man, page of pentacles, ten of cups, devil. Okay, and ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అండి.
ఎవరు ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి. అండ్ తను కూడా చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారనమాట. మేబీ పర్సన్ ఇక్కడ టెన్ ఆఫ్ స్వర్డ్స్ అండి. ఈ పర్సన్ ఏంటంటే ఒక రిలేషన్లో మోసపోవడం జరిగింది. అండ్ ఈ పర్సన్ మీకంటే చాలా లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళిపోవడం కానీ, లేదా ఈ పర్సన్ మీకు దగ్గరలోనే ఉన్నారంటే మీ ఇద్దరి మధ్యలో ఏదో డిస్టెన్స్ అయితే ఏర్పడిందనమాట. సో ఈ పర్సన్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ వైపు తను ఏంటంటే మీతో మాట్లాడాలి అండ్ మీ గురించి ఆలోచించడము అలాంటిది చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఫీలింగ్స్ అనేది తనకు. ఓకే, అండ్ ఈ పర్సన్ చూడండి మిమ్మల్ని మోసం చేయడం జరిగింది అండ్ ఈగో చూపించడం జరిగింది. అండ్ ఇక్కడ చూడండి తను ఏంటంటే మీతో మేబీ ఇది ఏ విధంగా చెప్పాలి అంటే డేటింగ్కి తీసుకెళ్ళడము అలాంటిదన్నమాట. ఇద్దరి మధ్యలో చాలా డీప్ బాండింగ్ అయితే ఉండిందనమాట. ఈ పర్సన్ ఎంతో ప్రేమ చూపించిన పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగిందనమాట. ఓకే, ఆ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. మళ్ళీ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారండి. చాలా స్ట్రాంగ్గా ఉంది మెసేజ్ ఇక్కడ. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అండ్ ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చింది నైట్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. అండ్ ఈ పర్సన్ నైట్ అంతా కూడా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీ గురించి. తను సరిగా నిద్ర కూడా పోవడం లేదు. మీ ఆలోచనలతోనే ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు. నైట్ అంతా సరిగా నిద్రపోవడం లేదు అలాంటిది చూపిస్తుందండి. సో చాలా ఫాస్ట్గా ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారు తను. చూడండి తను ఎంత ఫాస్ట్గా రన్ చేసుకుంటా, ఇక్కడ బండి ఉంది కదా మేబీ బైక్, సో తను చాలా ఫాస్ట్గా బైక్ తీసుకుని రావాలి అని ఇంటెన్షన్ మాట. చాలా రన్ చేస్తున్నారు. అంటే తన మైండ్లో కూడా ఎన్ని ఆలోచనలు ఉన్నాయంటే ఒక సెకండ్ కూడా మనం వెయిట్ చేయకూడదు. సో ఈ పర్సన్కి కాల్ చేయాలి, మాట్లాడాలి అంటే ఈ పర్సన్ మేబీ నిన్న నైట్ కూడా కావచ్చండి, మీ విషయంలో చాలా ఆలోచించడం కానీ ఏదో చేశారు. అండ్ తను మిమ్మల్ని మేబీ మీలాంటి మంచి పర్సన్ అండ్ మీలాంటి కేరింగ్ గల పర్సన్ అండ్ మీరు తనని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు అండ్ మిమ్మల్ని దూరంగా ఉంచడం అది కరెక్ట్ కాదు అనే విషయం కూడా ఈ పర్సన్ గ్రహిస్తున్నారండి. ఈ పర్సన్ మీరేంటో తనకి ఇన్ని రోజులు అర్థం కాలేదు, లేదా తను ఈగో చూపించడము అండ్ తను మేబీ సొసైటీలో మంచి పేరుగల పర్సన్ are ఇంకేదైనా ఉండొచ్చు. అలాంటి పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారు అంటే పర్సన్ చూడండి తను తీసుకున్న నిర్ణయం అది కరెక్ట్ కాదు. సో మీకు కూడా జస్టిస్ ఇవ్వాలి అండ్ మీలాంటి పర్సన్ కూడా మేబీ మీలాంటి వారు తన లైఫ్లో రావడం తను చేసుకున్న అదృష్టం అండ్ యూనివర్స్కి కూడా తను గ్రాటిట్యూడ్ కూడా చెప్తా ఉన్నారనమాట. ఇంత మంచి పర్సన్ని నా లైఫ్లో సెండ్ చేసినందుకు. అంటే చూడండి పర్సన్ మీ లవ్, మీ కేరింగ్ అండ్ తను ఎన్ని తప్పులు చేసినా సరే మీరు తనని క్షమిస్తారు అండ్ ఎప్పుడు మీరు తన గురించే ఉంటారు అనే విషయం ఈ పర్సన్ గ్రహించారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. సో కాబట్టి పర్సన్ అతి తొందరలోనే మీ లైఫ్లో maybe eight hours or eight days లోపల కూడా కావచ్చు ఈ పర్సన్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావడం అండ్ ఎయిట్ అవర్స్ లోపల చాలామందికి ఈ పర్సన్ వైపు నుంచి కాంటాక్ట్ అనేది రాబోతుందండి. Okay, eight hours or eight days అండి. నేను ఎక్కువగా ప్రయారిటీ ఎయిట్ అవర్స్కే ఇస్తున్నాను. ఎయిట్ అవర్స్ లోపల ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ తనకి చాలా ఉంది. అండ్ తన మనసులో కూడా మీరు ఒక బంగారం లాగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ ఇక్కడ కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అనమాట, చాలా పరధ్యానంలో ఉన్నారు. అండ్ తన లైఫ్లో కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ లాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు ఈ పర్సన్ లైఫ్లో. సో తను చాలా ఆలోచనలో మునిగిపోవడము అండ్ ఇదంతా ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా న్యాయం చేయాలి, అటు ఇటు మేబీ తన లైఫ్లో మేబీ తన మీద రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, కెరియర్ అని మీరని అలాంటి, అండ్ ఇక్కడ ఈఎంఐ కొన్ని ప్రాబ్లమ్స్ అనేది పర్సన్ లైఫ్లో ఉన్నాయి. ఓకే, తను ఫినాన్షియల్గా బాధపడుతున్నారు అని నేను చెప్పడం లేదు. తను ఏదో ఒక మేబీ మానసికంగా ఏదో ప్రాబ్లం ఉండడం, శారీరకంగా మనశ్శాంతి లేని జీవితం అనేది ఈ పర్సన్కి ఉంది. ఓకే, చాలా పరధ్యానంలో ఉన్నారు. అండ్ ఈ పర్సన్కి తను ఎంత హ్యాపీగా ఉందాము అని ట్రై చేసినా ఏదో ఒక లోన్లీనెస్, ఏదో ఒక బాధ అనేది ఈ పర్సన్ని చాలా వెంటాడుతుంది. ఆ బాధ, ఆ దిగులు కూడా ఈ పర్సన్కి మీ మీద ఉందండి. ఓకే, చూడండి ఇక్కడ తన లైఫ్లో తను చాలా హ్యాపీగా ఉంటాను అని ఈగో చూపించడం కానీ, అండ్ తను హయ్యర్ పొజిషన్లో ఉన్నారా లేదా మామూలు వ్యక్తేనా, అలా ఏదైనా ఉండనివ్వండి, ఈ పర్సన్ మీరు తన లైఫ్లో లేరు అనే ఆ ఫీలింగ్ అనేది తనకు చాలా ఉందన్నమాట. ఏదో మిస్ అవుతున్నాము, ఎంత సంతోషంగా ఉందాము, ఇదంతా ఉంటే చాలు నేను హ్యాపీగా ఉండగలను, నేను సంతోషంగా ఉండగలను అని అనుకున్న పర్సన్ తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. తను సంతోషంగా ఉండలేకపోతున్నారనమాట. మనశ్శాంతి కరువైపోతుంది పర్సన్కి. అరే ఏంటిది ఇది, నేను హ్యాపీగా ఉందాం అనుకున్నాను, సో నా దగ్గర డబ్బులు ఉంటే చాలు అండ్ డబ్బులు ఉన్న పర్సన్ ఉంటే నా లైఫ్లో ఉంటే చాలు నేను హ్యాపీగా ఉండగలను అని పర్సన్ అనుకున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. అండ్ తనకి ఇంకేదో కావాలి, ఇంకేదో మిస్ అవుతున్నారు. ఆ ఫీలింగ్ అనేది పర్సన్కి చాలా ఉందన్నమాట. ఓకే, ఈ ఫీలింగ్ కొంతమందికి మీలో కూడా ఉండొచ్చండి. మేబీ మీరు కూడా చాలామంది మీ పర్సన్ విషయంలో చాలామంది సఫర్ అవుతూ ఉండడము అండ్ ఈ పర్సన్కి దూరం అయిపోదాము అని అనుకున్న అవ్వలేకపోవడము, అండ్ మీ లైఫ్లో మీరు చాలామంది హ్యాపీగా ఉందాము అని ట్రై చేస్తున్నా మీరు హ్యాపీగా ఉండలేకపోవడము, ఏదో లోన్లీగా ఫీల్ అవ్వడము, మీ పర్సన్ మీకు దగ్గరగా లేరు అనే ఆ ఫీలింగ్ మిమ్మల్ని వెంటాడుతూ ఉండడము, అలాంటివి కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కరేజ్ అనేది సరిపోవడం లేదండి, ధైర్యం సరిపోవడం లేదు ఈ పర్సన్కి. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. చూడండి ఇక్కడ మీరు ఎలా ఉన్నారు చూడండి, మీ ఫేస్లో ఒక కాన్ఫిడెన్స్, మీ చేతిలో పెంటికల్స్, మీరు రెడీ అయ్యే విధానం చూడండి, ఒక ఏంజల్ మాదిరిగా మీరు ఉన్నారు ఇక్కడ. ఓకే, ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా, మేల్ ఆర్ ఫీమేల్, ఓకేనా? మీ జెండర్ వైజ్గా మీరు తీసుకోండి. ఇక్కడ ఫీమేల్ ఉన్నారు కాబట్టి నేను అలా చెప్తున్నాను, ఓకేనా? సో ఇక్కడ సో తనలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్ ఇప్పుడు నేను అనుకున్న విధంగా ఉంది, ఆ విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట. ఈ పర్సన్ చూడండి, తను ధైర్యం చేయలేకపోతున్నారు. అంటే తను ఏంటంటే తన టూ ఫేసెస్ అనేది ఉన్నాయండి ఈ పర్సన్కి. ఓకే, మీ ముందు ఒకలా, మీ వెనకాల ఇంకోలా. మేబీ మీ ముందు చాలా కరేజ్ ఉన్న పర్సన్ లాగా ధైర్యంగా ఉన్నారంటే మీ వెనకాల తనకు అసలు ధైర్యమే లేదు, చాలా భయపడతా ఉంటారనమాట. మాట అయితే ఇచ్చాను, మరి దాన్ని నిలబెట్టుకుంటానా లేదా అనే భయము, లేదా ఈ పర్సన్ తనకి మాట అయితే ఇచ్చాను నా పర్సన్కి, కానీ నేను ఫ్యామిలీ మెంబర్స్ని ఒప్పించుకుంటానా లేదా అనే భయం ఉండడము, లేదా ఈ పర్సన్ కొంతమందికి మీ ముందు ఒకలా, మీ వెనకాల ఇంకోలా మాట్లాడడం కానీ, అలా ఇక్కడ టూ ఫేసెస్ అనేది కనిపిస్తుందండి. ఓకే, ఇక్కడ ఒక లయన్ లాగా ఒక ఫేస్ అండ్ ఇక్కడ ఒక ఒక పర్సన్ లాగా అనమాట, మేబీ మానవ శరీరం. ఓకే, అండ్ ఇక్కడ ఒక లయన్ యానిమల్ లాగా, ఓకే, అలాంటిది అనమాట. ఓకే, ఈ తనలో టూ ఫేసెస్ అయితే ఉంటాయండి. అండ్ చాలా తెలివైన పర్సన్, అలాంటి పర్సన్ తను చాలా తెలివి ఉంటుంది పర్సన్కి, కానీ ఇక్కడ మీరు చూస్తే ఒక విధంగా ఉన్నారు, తన ఫ్యామిలీ చూస్తే ఒక విధంగా, అండ్ తన మెంటాలిటీ ఇంకో విధంగా, ఇదంతా తను ఎలా వర్కౌట్ చేయగలరు అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. అండ్ కొంచెం ధైర్యం సరిపోవడం లేదు ఈ పర్సన్కి అన్నట్టు చూపిస్తుంది. స్ట్రెంగ్త్ అనేది కూడగట్టుకుంటున్నారనమాట. ఓకే, ఒక మామూలు వ్యక్తి నుంచి నేను చాలా స్ట్రాంగ్గా తయారవ్వాలి, నేను ఇదంతా బ్యాలెన్స్ చేయాలి, అండ్ ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి, తనకి కూడా టైం ఇవ్వాలి. మేబీ పర్సన్ చాలా ఇయర్స్ are చాలా డేస్, మంత్స్ అలా కూడా ఉండొచ్చు, మీకు ఈక్వల్ టైం ఇవ్వలేదు. అండ్ మీకు ఏంటంటే ఈ పర్సన్ ఎప్పుడు మీరు ఇస్తూ ఉండడం, ఈ పర్సన్ తీసుకొని వెళ్ళిపోవడం, మీ మనీ కానివ్వండి, మీ టైం కానివ్వండి, మీ ఎనర్జీ కానివ్వండి, మీ లవ్ కానివ్వండి, ఏదైనా ఉండనివ్వండి, ఈ పర్సన్కి మీరు ఎప్పుడు ఇస్తూ ఉంటే తను తీసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఓకే, కానీ ఈ పర్సన్ రియలైజ్ అయ్యారండి హండ్రెడ్ పర్సెంట్. తను తను తీసుకుంటున్నారు కానీ ఏమి ఇవ్వలేకపోతున్నారు అనే బాధ ఈ పర్సన్కి కూడా ప్రజెంట్ ఉంది. ఎందుకంటే ఇక్కడ నైన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చిందనమాట. అంటే తను చాలా గిల్టీగా, చాలా రీగ్రెట్గా తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ప్రజెంట్ ఏంటంటే పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి తన గురించి మీరు ఎప్పుడు ఉంటారు అని పర్సన్కి అర్థమైంది. అండ్ ఈ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. టైం ఇవ్వాలి, కేరింగ్ ఇవ్వాలి, మేబీ కొంతమందికి కాల్ కూడా చేయాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీరు ఏదైనా ప్రాపర్టీ వైజ్గా మనీ ఆర్ గోల్డ్ అలా ఏదైనా హెల్ప్ కూడా చేసి ఉంటారు చాలామంది. సో ఈ పర్సన్ మీకు ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు, చాలా ఇగ్నోర్ చేస్తున్నారు. అలాంటి వారికి కూడా ఈ పర్సన్ ఏదో తన మనీ అనేది తనకి తిరిగి ఇచ్చేయాలి. ఒకవేళ మీరు చాలా పెద్ద అమౌంట్ ఇచ్చారనుకోండి, దాంట్లో హాఫ్ అన్ని పర్సన్ మీకు ఇచ్చేయాలి అని తను అనుకుంటా ఉన్నారనమాట. ఓకే, అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి అండ్ the world. Okay, మీరు ఈ పర్సన్ని తనే మీ ప్రపంచం అనుకుని మీరు బతికారు. అండ్ ఈ పర్సన్ చూడండి, మీరు ఎంతగా ప్రేమించారో ఈ పర్సన్ ప్రతిసారి ఇగ్నోర్ చేయడము, ప్రతిసారి మిమ్మల్ని తీసి పడేసినట్టుగా మాట్లాడడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ ఏదో చేశారనమాట ఈ పర్సన్. సో దానికి తను చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఓకే, అంటే మీరు ఎంత ప్రేమించారు, తనే మీ ప్రపంచం అనుకున్నారు, కానీ పర్సన్ మీకు తిరిగి ఏమి ఇవ్వలేదు అనే గిల్టీనెస్ అనేది ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు కదా. కాబట్టి ఈ పర్సన్ చూడండి, మీకు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీకు కూడా టైం ఇవ్వాలి, మిమ్మల్ని బాగా చూసుకోవాలి, ఆ ఇంటెన్షన్ అనేది ఈ పర్సన్కి ఉందన్నమాట. Okay, the world card. Okay, me life మళ్ళీ ఇక్కడ న్యూ బిగినింగ్ లాంటిది చూపిస్తుందండి. సో ఇప్పుడు ఏదైనా జరగనివ్వండి, కానీ అది మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది. ఓకేనా? మీ లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ వచ్చారా, న్యూ పర్సన్ వచ్చారా, ఏం జరిగినా అది మీకు ఫ్యూచర్లో మాత్రం చాలా హ్యాపీనెస్ అనేది ఇస్తుంది అనమాట. ఓకే, మీరు ప్రజెంట్ ఏంటంటే ట్వంటీ ఫోర్ ఇంటూ ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉండడము, బాధపడుతూ ఉండడం, ఏడుస్తూ ఉండడం అలా ఉన్నారంటే చూడండి, అది మీరు ఇగ్నోర్ చేసేయండి. ఆ బాధ నుంచి బయటకు రావడానికి ట్రై చేయండి. మీ లైఫ్ అనేది న్యూ బిగినింగ్ తీసుకుంటుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ క్వీన్ ఉంది కదా, చాలామంది చూడండి మీరు బయట చూపిస్తున్నారు మీరే ఒక క్వీన్, మీరే ఒక కింగ్, మీ వైపు మీరు ఎంతైతే ప్రయత్నం చేయాలో ఆ దిశగా మీరు ప్రయత్నాలు అనేది స్టార్ట్ చేస్తున్నారు. ఓకేనా? ఇంకా మీలో చాలా చేంజెస్ అయితే రావాలి. మీరు చేంజ్ అవ్వడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. మీ పాత లైఫ్ని ఏం చేసుకోవాలి, ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు ఇవే బాధలా అన్నట్టుగా ఎప్పుడు ఈ పర్సన్ గురించి వెయిట్ చేయడము, మీ లైఫ్ని మీరు కొత్తగా స్టార్ట్ చేయాలి అనే దాంట్లో చాలామంది ఉన్నారు. సో అది మీరు దాని గురించి మీరు ఆలోచిస్తున్నారంటే మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోవచ్చండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ the world card వచ్చింది. ప్రజెంట్ సిచ్యువేషన్ మీరు చాలా సాడ్గా ఉన్నారు, మీరు చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, చాలా లవ్ ఇస్తున్నారు, కానీ మీకేమీ తిరిగి రావడం లేదనమాట. ప్రతిసారి హట్ అవ్వడం తప్ప మీకేమీ తిరిగి రావడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. సో ఇక్కడ హీల్ అవుతున్నారండి మీరు. ఈ హీలింగ్ అనేది చాలా టైం అయితే పడుతుందండి. ఓకేనా? వెంటనే మనం ఈ రోజు నేను హీల్ అవ్వాలి అనుకుంటున్నాను, రేపటి నుంచి నేనంటే చూపిస్తా అంటే అది కాదు. కొంచెం కొంచెం హీలింగ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. నాలో కొంచెం చేంజ్ వచ్చింది, రేపు ఇంకొంచెం నేను ఇంకా హ్యాపీగా ఉండాలి అండ్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవ్వాలి, ఇంకేదైనా కొత్తగా నేర్చుకోవాలి, నెక్స్ట్ డే ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్, అలా అలా కొద్ది కొద్ది జరుగుతూ ఉంటుందన్నమాట మీలో. ఓకే, ఈరోజు అనుకోగానే రేపు మొత్తానికే మర్చిపోవడం అలాంటి ఏమీ జరగదు. ఓకే, కొంచెం కొంచెం మీరు కూడా హీల్ అవుతున్నారు, మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది అండ్ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయడం. అండ్ ఒక రిలేషన్షిప్ వైజ్గా మీరు చాలామంది సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారంటే దాని నుంచి కూడా చాలామంది బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ మీ లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేయాలి అనే ఆలోచన కూడా చాలామందికి ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఎందుకంటే మీరు చాలామంది అండి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీకేమీ తిరిగి రావడం లేదనమాట. సో ఇక్కడ అదే చూపిస్తుంది. ఒక పర్సన్ చూడండి చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఒక పర్సన్ కంట్ల నుంచి రక్తపు కన్నీరు చుక్క అనేది బయటపడుతుంది అనమాట. ఓకే, అంతగానే బాధపడుతున్నారు. మేబీ మీరు రిలేషన్షిప్ వైజ్గా చాలామంది సఫర్ అవుతున్నారు. మీరు ఎంత చేసినా మీకేమీ తిరిగి రావడం లేదు, మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు అని మీరు అనుకుంటున్నారంటే చూడండి, దాని నుంచి మీరు చాలామంది బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. అండ్ అలాగే ఇక్కడ మీరు కూడా చాలామంది సాడ్గా ఉన్నారంటే మీ పర్సన్ కూడా అంత హ్యాపీగా లేరు. మేబీ తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారా, what ever ఎవరైనా ఉండొచ్చు. వారితో ఈ పర్సన్కి చాలా గొడవలు జరుగుతున్నాయి. అండ్ తను కూడా నైట్ టైంలో చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. తనకి మీరు చాలామంది గుర్తుకైతే వస్తున్నారండి. ఓకే, చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ కలలో కూడా మీరు వెళ్తూ ఉండొచ్చండి నైట్ టైంలో. అండ్ ఆ కళ రూపంలో మీరు ఎలా అంటే ఒక దేవకన్య మాదిరిగా, ఒక దేవుడు లాగా, అండ్ తన మీద మీకు ఎంత ప్రేమ ఉంది అదంతా మీరు కళ రూపంలో తనకి కనిపిస్తున్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ భయపడుతున్నారు. అండ్ తన హార్ట్ బీట్ అనేది కూడా చాలా స్పీడ్గా కొట్టుకోవడం కానీ, అండ్ తను ఏదైనా తప్పు చేశారా మిమ్మల్ని దూరం పెట్టి అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ స్టెప్ తను తీసుకుంటారు. ఇక్కడ అదే కార్డు వచ్చింది. సో తనకు తెలుస్తుందన్నమాట. మీరు డైరెక్ట్గా చెప్పే అంత ఛాన్స్ కూడా ఈ పర్సన్ మీకు ఇవ్వలేదు అంటే తన కళ రూపంలో కూడా మీరు చాలామంది బాధపడుతున్నారు కదా, ఏడుస్తూ ఉన్నారు కదా. సో అది తన కళ రూపంలో మీరు వెళ్ళడము, తనకు ఎంతగా మీరు ఆరాధిస్తున్నారు అనే విషయం ఈ పర్సన్కి తెలుస్తుందన్నమాట. తన కళ రూపంలో మీరు వెళ్ళి చెప్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. నెక్స్ట్ ఈ పర్సన్ మీ గురించి యాక్షన్ కూడా తీసుకుంటారండి. ఆలోచిస్తున్నారు ప్రెసెంట్ ఈ పర్సన్. మేబీ తను ముందు ఆప్షన్స్ కూడా ఉండొచ్చు పర్సన్ ముందు. సో తను జగ్లింగ్ సిచ్యువేషన్లో ఉన్నారు, అటా ఇటా అన్నట్టుగా తనకి ఏమి అర్థం కావడం లేదు. కానీ మీతో కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది పర్సన్కి. అండ్ ఈ పర్సన్ ఏదో టీం వర్క్ లాంటిది. అండ్ ఈ పర్సన్ మీతో కలిసి మాట్లాడాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, మీ రిలేషన్ గురించి నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఇదంతా ఈ పర్సన్ మీతో క్లియర్ కట్గా మాట్లాడాలి అని అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమంది కంటే మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ పర్సన్ చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు మీ మీద. అండ్ ఇక్కడ మీ లైఫ్లో ఇక్కడ టూ పర్సన్స్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, కొంతమందికి ఒక న్యూ పర్సన్ కొత్త ప్రపోజల్ ఏదో తీసుకుని వస్తున్నారు ఈ పర్సన్. అండ్ అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ కూడా వస్తున్నారనమాట. తను కోపంతో దూరమై ఉంటారు మీ మీద. సో కోపం మాత్రమే చూపిస్తుంది, కానీ తనకి మీ మీద బ్యాడ్ ఇంటెన్షన్ లాంటిది ఏమీ లేదు. మీరు ఇలా అయిపోవాలి, అలా ఉండాలి అలాంటి ఏమీ లేదు. సో కొంచెం కోపం అంతే, అలా మాత్రమే ఉందన్నమాట. ఆ కోపంతో ఈ పర్సన్ దూరం అయిపోయారంటే మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు వస్తున్నారనమాట. ఓకే, అండ్ న్యూ పర్సన్ ఏంటంటే మీకు మేబీ మీతో లైఫ్ లాంగ్ ఉండాలి. అండ్ ఇక్కడ మ్యారేజ్ కాని వారికి మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది తీసుకుని రావాలి. అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి పర్సన్. ఈ పర్సన్ చాలా స్వీట్గా ఉంటారు, మేబీ చాలా క్యూట్గా మాట్లాడతారనమాట. అలాంటి పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ అబ్సెసివ్గా ఉన్నారండి. నేను చెప్పాను కదా, మీ పర్సన్ లైఫ్లో మేబీ తను థర్డ్ పర్సన్తో కూడా ఉండొచ్చు, థర్డ్ పర్సన్తో కూడా తను డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ చూడండి, తను తన లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నా సరే పర్సన్ మిమ్మల్ని ఊహించుకుంటున్నారు. ఓకేనా, అది మీతోనే ఉన్నట్టుగా, మీతోనే టైం స్పెండ్ చేస్తున్నట్టుగా, మీతోనే మాట్లాడుతున్నట్టుగా అలా అనమాట. మిమ్మల్ని పర్సన్ చాలా ఊహించుకుంటున్నారు. తన లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. మిమ్మల్ని పర్సన్ మ్యారేజ్ మెటీరియల్, మేబీ తన వైఫ్ మెటీరియల్, తన హస్బెండ్ మెటీరియల్ లాగా ఈ పర్సన్ చూస్తున్నారనమాట. ఓకే, మీతో ఫ్యామిలీ అనేది పర్సన్ ఊహించుకుంటున్నారండి. ఓకే, ఈ పర్సన్కి మీతో ఫ్యామిలీ కావాలని ఉంది. పర్సన్ ఏదో ఆఫర్ అయితే మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. చాలా మట్టుకండి ఈరోజు ఒక న్యూ పర్సన్ అండ్ ఒక పాస్ట్ పర్సన్, టూ పర్సన్స్ ఇక్కడ మీ లైఫ్లో వస్తున్నారు. ఈ పర్సన్ ఏదో ఆఫర్ లాంటిదే తీసుకొని వస్తున్నారు. అండ్ ఇక్కడ చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు. మేబీ నిన్న కూడా వచ్చినట్టు ఉంది డెవిల్ కార్డ్ మనకి, అంతకుముందు రాలేదు, ఈ మధ్యలోనే వస్తుంది బాగా. మేబీ ఈ పర్సన్ మీ మీద చాలా ఫ్యాషనేట్గా, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఈ పర్సన్కి మీ మీద ఉండొచ్చు అనమాట. ఓకే, తను కూడా చాలా బాధపడుతున్నారండి. ఈ పర్సన్ కూడా మిమ్మల్ని వదిలేసి అండ్ తను అంత హ్యాపీగా అయితే తన లైఫ్ అంతా తను లీడ్ చేయడం లేదు. మేబీ మీరు మ్యారీడ్ పర్సనా, సింగిల్ పర్సనా, ఎలాంటి పర్సన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. సో ఈ పర్సన్కి కూడా మీరు చాలామంది గుర్తుగా అయితే వస్తున్నారు. తన లైఫ్ మీరు అనుకున్నంత హ్యాపీగా అయితే లేదు. సో తన ఊహల్లో, తన మైండ్లో మీరు మీరు రన్ అవుతారనమాట. మీతో ఫ్యామిలీ కావాలి, మీతో లైఫ్ కావాలి. మిమ్మల్ని తన వైఫ్ అండ్ హస్బెండ్ మెటీరియల్ లాగా ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ చూస్తూ ఉంటారనమాట. తన దృష్టిలో మీరు అదే మెటీరియల్ లాగా ఉంటారనమాట. ఓకే ఓకే అండి, ఇక్కడ రాసులు అంటే అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. ఓకేనా, ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది మేషరాశి నుంచి మీనరాశి వరకు చూస్తాను. ఓకేనా, చాలా మట్టుకి ఇక్కడ ఒక new person or past person eight hours లోపల కాంటాక్ట్ అయితే రాబోతుంది. ఓకే, ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చు మీ లైఫ్లో, అండ్ కొంతమందికి పాస్ట్ పర్సన్ కూడా రావచ్చు అనమాట. Okay okay eight hours or eight days తర్వాత మీరు ఇప్పుడు బాధపడుతూ ఉన్నారా లేదా హ్యాపీగానే ఉన్నారా, దానికి పూర్తిగా ఆపోజిట్ అయిపోతుంది మీ లైఫ్. ఓకే, మరి ఈ person maybe past person and and new person మీకోసం ఎలాంటి ప్రపోజల్ అనేది తీసుకొని వస్తున్నారు అనేది చూద్దాం, నెక్స్ట్ రీడింగ్లో తెలుస్తుంది.
ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేది చూస్తాం, ఓకేనా? మేషరాశి వారు మేషరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఓవర్ థింకింగ్లో ఉన్నారండి మేషరాశి వారు. అండ్ వృషభ రాశి వారు మీ కెరియర్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మీ కెరియర్ విషయంలో మీరు గుడ్ న్యూస్ కూడా మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. అండ్ మిథున రాశి వారు మిథున రాశి వారు ఈరోజు సైలెంట్గా అయిపోతారు. మీ వర్క్ ఏంటో మీ పని ఏంటో మీరు చూసుకుంటారనమాట. అండ్ ఎవరికి ఈరోజు అందుబాటులో ఉండరు. సో అందరినీ ఇగ్నోర్ చేస్తారనమాట, ఓకే. అండ్ కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి మీ లైఫ్లో ఒక రిలేషన్ ఎండ్ అయిపోతుంది. అండ్ ఇంకొక లైఫ్ అనేది మీకు స్టార్ట్ అవుతుందన్నమాట. న్యూ బిగినింగ్ తీసుకుంటుంది మీ లైఫ్. అండ్ కొంతమందికి హెల్త్ ప్రాబ్లం కూడా ఉండొచ్చండి. అండ్ కొంతమంది మేబీ బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఓకేనా? కర్కాటక రాశి వారు మేబీ చిన్న యాక్సిడెంట్ లాంటిది ఏదో జరుగుతుందన్నమాట, ఓకే. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడం బెటర్, ఓకే. అండ్ సింహరాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి. చాలా హ్యాపీగా ఉంటారు మీరు ఈరోజు సింహరాశి వారు. అండ్ కన్యా రాశి వారు మీ పర్సన్ని మీరు చాలామంది మిస్ అవుతూ ఉన్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. తనకి దూరంగా ఉండడం మీకు చాలా కష్టంగా ఉంది. సో చాలా ఫీల్ అవుతా, చాలా ఏడుస్తా, బాధపడతా ఉన్నారనమాట, ఓకే. ఏదో ఒక ఏదో మిస్ అయినట్టుగా చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ తులారాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అదంతా కట్ చేసుకుంటారండి మీరు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీ పర్సన్ని మీరు చాలామంది మిస్ అవుతూ ఉన్నారు అండ్ బాధపడుతూ ఉన్నారు. అండ్ ధనురాశి వారు ఎవరి మీద చాలా పొసెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ కర్కటక రాశి వారు కర్కటక రాశి వారు మీ లైఫ్లో ఏదైతే లేదో దానిని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారనమాట ఈరోజు. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లో కుంభరాశి వారి లైఫ్లో మీ రాశి పర్సనే వస్తారు. మేషం సింహం సారీ మిథునం తుల కుంభరాశి పర్సన్ అనమాట. వీరితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది, ఓకే. అండ్ మీనరాశి వారు స్ట్రెంగ్త్, ధైర్యంగా ఉంటారు ఈరోజు, ఓకే.
అండ్ రీయూనియన్ కూడా ఉంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.